Praise the Lord. ఈరోజు దేవుడు మనకిస్తున్న వాగ్దానం, ఏలియా మన వంటి స్వభావము గల మనుష్యుడే. యాకోబు 5:17. అందుకు దేవునికి వందనాలు. రేగు చెట్టు క్రింద చతికిలబడ్డాడు. మనలాగానే మనం తరచుగా చేసినట్టే దేవుని మీద సనుక్కున్నాడు, ఫిర్యాదు చేశాడు. మనకులాగానే అతనిలోనూ అపనమ్మకం చోటు చేసుకుంది. అయితే నిజంగా దేవునితో సంబంధం ఏర్పడిన తర్వాత మాత్రం కథ మలుపు తిరిగింది. మన వంటి స్వభావము గల మనుష్యుడైనప్పటికీ ఆసక్తితో ప్రార్థన చేశాడు. ఇంతకన్నా శ్రేష్టమైన ఆనందం మరొకటి లేదు. ఏలియా కేవలం ఆసక్తితోనే ప్రార్థన చేయలేదు, ప్రార్థనాపూర్వకంగా ప్రార్థించాడు. ఆమేన్.